ఈ ఊరికి బస్తీ దవాఖాన తీసుకొచ్చినాక మన కేసీఆర్ చెప్పి ఇంటింటికి నల్ల నీళ్ళు ఇచ్చిండక్క మన కేసీఆర్. నల్ల ఇంటింటికి నల్ల నీళ్లు ఇచ్చిండు మన కేసీఆర్. దినం తప్పి దినం నీళ్లు వచ్చినాయి. కాంగ్రెస్ వచ్చింది, ఆ నీళ్లు మాయమైపోయినాయి అమ్మా. రెండు వారానికి ఒకసారి కూడా వస్తుంది. అవి ఎక్కడ పోయినాయి ఆ నీళ్లు? మాయమైపోయింది. కాంగ్రెస్ రెండేళ్ళ వచ్చి నీళ్లు మాయమైపోయినాయి, కరెంటు మాయమైపోయింది, తులం బంగారం ఇయ్యలేదు, మా ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు ఇస్తానని అవి ఇయ్యలేదు, మన బిడ్డలకు స్కూటీ ఇస్తానని కాలేజీ తోలిస్తే ఆ స్కూటీలు కూడా ఇయ్యలేదు, మా అవ్వలకైతే నాలుగు వేల పింఛను ఇస్తానన్నారు, ఇంకా ఆ రెండు వేలే ఉన్నాయి. ఇప్పుడు కేసీఆర్ వస్తే మూడు వేలు వచ్చు, ఇప్పటికల్లా నెల నెల మూడు వేలు వచ్చు. వాళ్ళు మాయ మాటలు చెప్పిర్రు, అబద్ధాలు చెప్పిర్రు, మనల్ని అందరినీ బోల్తా పట్టించిర్రక్క, బోల్ రేసిర్రక్క, మోసం అక్క, దగ దగ. ఇప్పటిదాకా మేము చెప్తే నమ్మలే, ఇప్పుడు మీకు అర్థమైంది కాంగ్రెస్ అంటే ఎంత మోసం. మీరు పని చేసిన వాళ్ళకే ఇల్లక్క ఓటు, మీరు పని చేసిన వాళ్ళకే ఓటు. కాంగ్రెస్ వస్తున్నారు మస్తు పైసలు ఉన్నాయి, వాళ్ళు బాగా పైసలు ఇస్తారు, తీసుకోండి, కానీ కారు గుర్తు గుర్తు. ఇప్పుడు మోకా మంచిగా ఉంది, వాళ్ళు బాగా వస్తారు పైసలు, ఎన్ని ఇష్టాన్ని తీసుకోపోయి నీకే బిడ్డ నీకే బిడ్డ అని మళ్ళీ లోబడి పోయినాక మాత్రం కాదు. ఆడ మర్చిపోకురాక మీకు దండం పెడతారా? అదొక్క పని మంచిగా చేయండి. మళ్ళీ మనం చెప్పాలి, వాళ్ళు ఎట్లా మోసం చేసిరో మనం అట్లా మోసం చేయాలి. నమ్మించి వాళ్ళు నమ్మించారు, గుళ్ళల్లో పత్రాలు రాపిచ్చారు, గ్యారంటీలు రాసిచ్చారు, అన్ని చేస్తామన్నారు, కానీ ఏమి చేస్తలేరు. కేసీఆర్ అసలు గొప్ప నాయకుడిని జైల్లో పెడుతుర్రక్క, జైల్లో నీళ్లు ఇచ్చినోడిని, కరెంట్ ఇచ్చినోడిని, పంట పండించినోడిని, రైతు బంధు ఇచ్చినోడిని జైల్లో పెడితే ఎంత బాధ. కవితమ్మకే, మన జంగారెడ్డికి, మన విష్ణుకే, కారు గుర్తుకే జై కేసీఆర్, జై కేటీఆర్, జై హరీశన్న, జై మల్లన్న. కారు కారు గుర్తుకే. మల్లన్న అంటే ఎవరో కాదమ్మా, నేనే.